రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అయినటువంటి rahul gandhi గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీ అలాగే భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు రాజ్యాంగంలో కొన్ని మార్పులు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారని, రాజ్యాంగాన్ని మార్చడంతో పాటుగా వారు అసలు రిజర్వేషన్లను ఎత్తేయాలి అనేటువంటి ప్రయత్నంలో ఇప్పుడు మోదీ భారతీయ జనతా పార్టీ ఉంది అంటూ rahul gandhi సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఆయన ఉద్దేశం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు rahul gandhi గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని మార్చాలని భారతీయ జనతా పార్టీ అలాగే మోదీ గారు ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటుగా రిజర్వేషన్లు ఎత్తివేయాలి అని మోదీ గారు భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది అంటూ rahul gandhi వ్యాఖ్యలు చేశారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి మనం?
కృష్ణ గారు, డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మన భారత రాజ్యాంగం రాసుకుని వజ్రోత్సవాలు జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగాన్ని మార్చడం అన్నది ఒక bjp పార్టీకో లేకపోతే వేరే పార్టీకి ఎవరికి సాధ్యం కాదండి. దాంట్లో సవరణ చేసుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
నూట ఆరు సార్లు చేసుకున్నాం. మొన్న చేసుకున్న నూట ఆరో సవరణ మన మహిళా రిజర్వేషన్ బిల్లు. డెబ్బై ఐదు సంవత్సరాల్లో నూట ఆరు సార్లు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా చట్టాల్లో మార్పులు చేసుకుంటూ వస్తున్నాం. అది జరిగేదే, ఎప్పుడు జరిగేదే. ఇంకా రాజ్యాంగాన్ని మార్చేస్తారో లేకపోతే రిజర్వేషన్లు ఎత్తేస్తారో ఇవన్నీ రాజకీయంగా చేసే విమర్శల్లో భాగమే తప్పండి. రిజర్వేషన్ల విషయంలో ఆలోచిస్తే ఒక ఒక లైన్గా మాట్లాడుకుంటే ఆ రోజు అంబేద్కర్ గారు ఏం చెప్పారు, పది సంవత్సరాల వరకు రిజర్వేషన్స్ అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది పరిస్థితులను బట్టి.
ఆనాటి పరిస్థితులను బట్టి
పది సంవత్సరాలు పోయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి మార్పులు చేర్పులు అంటే పది సంవత్సరాల రిజర్వేషన్లు ఆ కాలంలో బడుగు బలహీన వర్గాల జీవితాల్లో ఏమైనా మార్పులు జరిగినాయా, జరగలేదా, జరగకపోతే ఏం కొత్తగా ఏ మార్పులు తీసుకురావాలో ఆలోచించడం మానేశారు రాజకీయ నాయకులు. ఆయన ఏం చెప్పాడైనా రివిజన్ చేసుకోమన్నాడు. మన వాళ్ళు రెన్యూల్ చేసుకుంటున్నారు, పొడిగించుకుంటా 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 వెళ్తారే తప్ప.
అంటే రాజకీయాల కోసం, రాజకీయ నాయకుల వారి స్వార్థం కోసం, ఓట్ల కోసం ఈ రిజర్వేషన్లను వాడుకున్నారంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంతకంటే ఏమీ కాదు. అక్కడికే సుప్రీంకోర్టు ఏం చేసింది, ఒక పరిమితి విధించింది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అని పరిమితి విధించింది. ఆ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఆయా రాష్ట్రాలకు అనుగుణంగా ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని వర్గాలు ఎక్కువ ఉంటాయి, కొన్ని వర్గాలు తక్కువ ఉంటాయి. అది ఆయా రాష్ట్రాలకు అనుగుణంగా ఆ పెంచుకునే హక్కు కూడా రాష్ట్రాలకు ఇచ్చింది. అది ఆ ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని కూడా చెప్పింది.
ఎగ్జాక్ట్లీ.
ఈ రోజున rahul gandhi ఏమంటాడు, ఆ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎత్తేస్తా ఉన్నాడు. ఎత్తేస్తావు, ఎంతవరకు ఎత్తగలవు? హండ్రెడ్ పర్సెంట్ ఎత్తేసావు అనుకో, మొత్తం రిజర్వేషన్ కేటగిరీలోకి వస్తే ఇంక దానికి అర్థం ఏమైనా ఉందా? అంటే ఇది సాధ్యం కాని పని. కాకపోతే ఏంటంటే ఆ రిజర్వేషన్
అసలు నిజంగా ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి యోచన భారతీయ జనతా పార్టీ చేస్తుందా? అలాగే ఈ రిజర్వేషన్లను ఎత్తేసేటువంటి ఆ ధైర్యం నిజంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దలు కానీ
అంటే అలా కదండి కృష్ణ గారు, అసలు భారత రాజ్యాంగాన్ని తీసేయడం, లేకపోతే దాన్ని ఎత్తేయడం, లేకపోతే కొత్త రాజ్యాంగం రాసుకోవడం, ఇవన్నీ రాజ రాజకీయంగా పరి చేసేటువంటి ఆరోపణలే తప్ప అది ఎవరికీ సాధ్యం కాదు.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఎవరికి సాధ్యం కాని కాదు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశంలో సుప్రీం, రాష్ట్రపతి కంటే సుప్రీం ఏదైనా ఉందంటే రాజ్యాంగమే. రాష్ట్రపతి కూడా రాజ్యాంగం లోబడి చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని మార్చేసి దాంట్లో సవరణ చేసుకుంటాం, దాంట్లో నూట ఆరు సార్లు చేసుకున్నాం. అటువంటిది తప్ప మార్చేయడం అనేది సాధ్యం కానే కాదు. ఇది కేవలం ఇటువంటి ఆరోపణలు చేసే మహారాష్ట్రలో బొక్కబోర్లా పడ్డారు వాళ్ళు. నేను అంటుంది ఇవన్నీ ఏంటంటే తాత్కాలికంగా ఓట్లు కొనుగోలు చేసేటువంటి కార్యక్రమమే తప్ప అంతకు మించి రాజ్యాంగం విషయంలో ఎవరో కూడా ఏమీ చేయలేరు, ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే నేను కృష్ణ గారిని అంటున్నాను,
అంటే rahul gandhi గారి వ్యాఖ్యలను కనుక సార్ మనం ఒక్కసారి తీసుకుంటే నిజంగా భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ పెద్దలు కానీ రాజ్యాంగాన్ని మార్చాలనుకున్నారా? అలాగే రిజర్వేషన్లు ఎత్తేయాలని వారు అనుకున్నది వాస్తవమేనా అంటే ఏం చెప్తారు?
నేను అంటుంది రాజ్యాంగాన్ని మార్చడం సాధ్యం కాదు ముందు చెప్తున్నా.
అవును.
సవరణ చేసుకుంటారు, ఖచ్చితంగా సవరణ చేసుకుంటారు. ఇప్పుడు రిజర్వేషన్ పరిస్థితి తీసుకొద్దాం. రిజర్వేషన్లో లేనిది మనం మొన్న ఓబీసీలకి ఓ టెన్ పర్సెంట్ అని చెప్పేసి అని పెట్టుకున్నాం. ఎందుకంటే రిజర్వేషన్ అంటే మన దేశంలో ఎలా అయిపోయింది అంటే రిజర్వేషన్లు అనుభవిస్తున్న కేటగిరీలో వాళ్ళు ఈ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా మాకు పూర్తిగా రిజర్వేషన్ ఫలాలు అందుతులేదనే బాధ ఉంది. రిజర్వేషన్ ఫలాలు తీసుకుంటలేని వాళ్ళు వాళ్ళేమో ఈ రిజర్వేషన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ వల్ల మాకు అన్యాయం జరుగుతుందనే బాధ ఉంది. మరి పూర్తిగా ఎవరికి న్యాయం జరిగింది? దాని మీద మాట్లాడాలంటే మళ్ళీ భయం, అది ఒక తేనె తొట్ట, దాన్ని ఎక్కడన్నా కదిపితే ఒక విధమైనటువంటి రాజకీయంగా మాకు ఇబ్బంది కలుగుతుందనే వాతావరణం ఉంది. దాన్ని మనం ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుకోవాలి తప్ప రాజకీయంగా మా ఆలోచించుకుంటే దానికి సమస్యకు పరిష్కారం దొరకదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ప్రజల్లో ఉన్నటువంటి ఆ చీలికని తగ్గించాలి. విపరీతమైన ఒక భావం ఉంది, నాకేమో రిజర్వేషన్ అందలేదని ఒక కొంతవరకు, నాకు రిజర్వేషన్ ఉన్నా కూడా నా దాంట్లో ఎవరో లాక్కుంటున్నారు, నాకు ఇంకా న్యాయం జరగలేదని కొంతమంది. ఇప్పుడు ఎస్సీ కేటగరైజేషన్ ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుందంటే అదే దాంట్లో ఒకటి రెండు కులాలకి తప్ప మిగతా ఉప కులాలకి ఎవరికే మాకు అందుతలేదు అనేటువంటి భావన వల్ల కదా కేటగరైజేషన్ వచ్చింది. నేను అంటుంది భారతదేశంలో ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతున్న మార్పులకు అనుగుణంగా మనం చట్టాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో కూడా అన్ని తీసేసి కొత్త చట్టాలు చేసుకుంటున్నాం. ఇప్పుడు మన లా లా బిల్సే చూడండి, ఇప్పుడు ఐపీఎస్ స్థానంలో వీటిల్లో ఆ సెక్షన్ స్థానంలో బిఎన్ఎస్ వచ్చింది. అంటే ఎప్పటికప్పుడు భారతీయ సమాజం మార్పులు మార్పులు చేసుకుంటా వెళ్తూ ఉంటుంది. కాకపోతే కొంతమంది మీరు అన్నట్టు rahul gandhi కావచ్చు, ఎవరైనా కావచ్చు, రిజర్వేషన్స్ ఎత్తివేయడం కానీ, అంటే ఆల్రెడీ న్యాయబద్ధంగా రిజర్వేషన్ ఎవరైతే పొందుతున్నారో ఆ రిజర్వేషన్స్ ఎత్తివేయడం కానీ, రాజ్యాంగాన్ని తీసేసి కొత్త రాజ్యాంగాన్ని రాయడం కానీ అది సాధ్యం కాదు, కేవలం రాజకీయ ఆరోపణే. నేనేమంటున్నాను సార్, ఇప్పుడు కరెక్ట్గా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఈరోజు రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని అమల్లోకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున అమల్లోకి వచ్చింది. మన రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం. నేను అంటుంది ఈ అమల్లోకి వచ్చే రోజు ఒక్కరోజు ముందు అంబేద్కర్ గారు రెండు సభలను ఉద్దేశించి మాటలు మాట్లాడారు ఆయన. అది కూడా మాట్లాడుకోవాలి ఇప్పుడు. మాట్లాడుకుంటా ఆయన ఏం చెప్పాడంటే, అంబేద్కర్ గారు త్రీ వార్నింగ్స్ అంటారు, మీరు ఎప్పుడైనా చెక్ చేయండి. అంబేద్కర్ త్రీ వార్నింగ్స్లో ఆ రోజు చెప్పాడు ఆయన, మనం ఇప్పటివరకు రాజ్యాంగం లేదు, మనల్ని సవాల్ చేశారు బ్రిటిష్ వాళ్ళు, మీరు ఇన్ని రకాలుగా ఉన్నారు కదా, కులాలుగా, మతాలుగా, ప్రాంతాల వారీగా ఉన్నారు కదా, మీ వల్ల సాధ్యం కాదు, ఏకనాయకత్వంలో నడవడం మీకు సాధ్యం కాదు, మీరు మా కిందే బతకాలన్నట్టుగా సవాల్ చేశారు. కొంతమంది ఛాలెంజ్ చేశారు. దానికని ఏదో మన స్వాతంత్రం వచ్చిందో రాజ్యాంగం రాసుకున్నాం. అయితే రాజ్యాంగం నిలబడాలంటే ఈ త్రీ వార్నింగ్స్ గుర్తుపెట్టుకోవాలన్నాడు ఆయన. మొట్టమొదటి వార్నింగ్ ఏంటి? ఇప్పటి వరకు మనం వలస పాలనలో ఉన్నాం కాబట్టి ఇప్పటి వరకు మనం ఏదైనా సాధించుకోవాలంటే ఆమరణ నిరాహార దీక్షలు, రాస్తారోకోలు, లేకపోతేనేమో ఈ బంధులు, ఇటువంటి ఇటువంటిది అప్రజాస్వామికం, అవి ఒక విధమైనటువంటి యాంటీ డెమోక్రటిక్ పద్ధతులు అవి. కానీ ఇప్పటి నుంచి మన పోరాటాలు రాజ్యాంగబద్ధంగా ఉండాలన్నాడు. జరుగుతుందా కృష్ణ గారు? ఏదన్నా మాట్లాడాలంటే రోడ్లు ఎక్కేస్తారు, అది ప్రజాస్వామ్య హక్కు అంటారు మళ్ళీని.
నిరసనలు.
ప్రజాస్వామ్యం ఏంటంటే ప్రజల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారు, రైళ్లు బస్సులు ఆపేస్తారు. ఓ పక్క నుంచి అంబేద్కర్ గారికి దండలేస్తాం మనం. కానీ అంబేద్కర్ గారు చెప్పింది ఎవరన్నా పాటిస్తాడా? కేవలం అంబేద్కరిస్టులు అని చెప్పుకునే వ్యక్తులు కూడా వాళ్ళ పోరాట పద్ధతులు ఇలాగే ఉంటాయి. మరి అంబేద్కర్ ఏం చెప్పారు వీళ్ళకి తెలియదు. ఎందుకనే అంబేద్కర్ గారు అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే మాకు రిజర్వేషన్లు ఇచ్చాడు, అందులో దేవుడు. అంబేద్కర్ గారు అన్ని కులాలను సమానంగా చూశాడు. నేను బరోడా మహారాజు ఆర్థిక సాయంతో ఆయన అంత చదువుకున్నాడు, ఒక విధమైనటువంటి మహా మేధావి ఆయన. ఆయన చెప్పింది అర్థం కాకపోతే అర్థం కాని వాళ్ళు కూడా అంబేద్కరిస్టులు అంటారు. రెండోది ఏమని చెప్పాడు ఆయన, మీరు మీరు ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఆయన పాదాల దగ్గర మీ స్వేచ్ఛను తాకట్టు పెట్టద్దు. వ్యక్తి ఆరాధన ఖచ్చితంగా తప్పు.
ఎగ్జాక్ట్లీ.
భక్తిలోని ముక్తి సాధనలోని వ్యక్తి ఆరాధనలో ఉండొచ్చేమో కానీ రాజకీయాల్లో వ్యక్తి ఆరాధన అన్నది చివరికి నిరంకుశత్వానికి దారి తీస్తుంది అనేటువంటి మాట చెప్పారు. ఎవరు ఆశిస్తున్నారండి? ఎవరు ఆచరిస్తున్నారు అసలు? ఈ రోజు అయినా ముఖ్యమంత్రి గారు వస్తే పూల జల్లులు, ఆయన ఏదో మహారాజులాగా. ఆ ఆ పదవుల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇస్తున్నాను నేను ఇస్తున్నాను అంటే ఆయన ఇది ఇచ్చే మహారాజులాగా, ప్రజలేమో సేవకుల్లాగా. ఈ రోజుకి ఎవరన్నా అంబేద్కర్ చెప్పిన వార్నింగ్ ఎవరన్నా పరిపాలన మనం పాటిస్తున్నామా? వదిలేండి. మూడో హెచ్చరిక, రాజకీయాల్లోనే కాదు డెమోక్రసీ అన్నది సామాజికంగా కూడా ఉండాలి అన్నాడు ఆయన. ఎక్కడ జరుగుతుందండి? ఈ రోజున మన న్యాయ వ్యవస్థలో కూడా, న్యాయ వ్యవస్థనే కాదు ఎక్కడైనా సరే, డబ్బు డబ్బున్న వాడు ఒకలాగా, అధికారంలో ఉన్నవాడికి ఒకలాగా, చిన్న చిన్న గ్రామాలు అయితే డబ్బు పెద్ద కులం ఉన్న వాడికి ఒకలాగా, అంటే ఇన్ని రకాల వ్యత్యాసాలు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
నేను అంటే అంబేద్కర్ గారు ఎన్నో చెప్పాడండి ఆ రోజు ఆయన స్పీచ్.
అంటే అంబేద్కర్ గారు కళ్ళగని రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది నిజంగా ఇప్పుడు అమలు అవ్వడం లేదంటారు.
హైలైట్. అది కూడా చెప్పాడైనా, రాజ్యాంగం ఎక్కడన్నా ఫెయిల్ అవుతే అది రాజ్యాంగం తప్పు కాదు, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచేటువంటి వ్యక్తులు తప్పు, పాలకులు తప్పు అన్నాడు.
వ్యక్తులు తప్పు,
అదే సందర్భంలో కొన్ని ఉదాహరణలు చెప్పాడు. మన భారతదేశాన్ని స్వతంత్ర భారతదేశమే మనది కోల్పోయాం మనం, ఈరోజు సాధించుకున్నాం. రాజ్యాంగాన్ని కానీ ఈ రాజకీయ పార్టీలు వారి సిద్ధాంతాల కంటే సిద్ధాంతాలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే రాజ్యాంగం కంటే మనం మరోసారి స్వాతంత్రాన్ని కోల్పోతామన్నాడు ఆయన. ఈ రోజున ఇంకా కోల్పోయిన పరిస్థితిలోనే ఉంది అని అనేక సందర్భ ఉదాహరణ చెప్పాడండి. మన భారతదేశంలోనే సపోజ్ శివాజీ గారు అన్నాడు, ఆయన చెప్పిన మాటలే. శివాజీ గారు హిందువులను ఐక్యం చేయడానికి పోరాటం చేస్తే ఆయనకి వ్యతిరేకంగా మరాఠా పాలకులు, లేకపోతే కొంతమంది రా రాజస్థానీలు కొంతమంది ఉన్నారు, రాజపుత్రులు, వాళ్ళు మొఘలు మొఘలు మొఘళ్ళకు అనుకూలంగా పనిచేశారు. అదే సందర్భంలోని పృథ్వీరాజు నాడు మహారాజు, అతన్ని ఓడగొట్టాలని చెప్పేసి ఖచ్చితంగానే ఒక ముస్లిం మహారాజుని తీసుకొచ్చాడు అక్కడ ఉన్నటువంటి రాజు. ఎవరిని? ఈయన్ని ఓడగొట్టడానికి. అంటే ఇక్కడున్న వాళ్ళే సాయం చేశారు. మన భారతదేశం వలస పాలకుల చేతిలోకి వెళ్ళిపోవడానికి కారణం ఇక్కడున్న వాళ్ళే. ఎక్కడో ఖిల్జీని తీసుకొచ్చాడు ఒక ఆయన. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజులకు వ్యతిరేకంగా ఉన్న అతను పనిచేసుకోవడానికి. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజులు కానీ ఎవరైనా కావచ్చు, ఆ బ్రిటిష్ వాళ్ళకి కావచ్చు, మొఘలు కావచ్చు, ఎవరైనా సాయం చేసిన వాళ్ళు. ఆ విధంగా మన మన స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి ఇతరుల చేత చేతులు కలిపేసుకున్నాం. ఈ రోజున్న పరిస్థితులు ఏంటి? నేను అంటుంది అంబేద్కర్ గారు అంటే చేతిలో రాజ్యాంగంలో ఫోటో చేయి పైకి చూపి చూపిస్తాడు, ఆయనకి దండలు వేయడం అని అనే ఒక దానికి పరిమితం చేశారు తప్ప నిజంగా ఆయన ఆలోచన విధానం ఏంటి? సరే, అప్పట్లో ఆ దేశ విభజన జరిగింది, కొన్ని ఇబ్బందికర వాతావరణాలు ఉన్నాయి అని చెప్పేసి రాష్ట్రాలకు హక్కులు ఇస్తే మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో అని చెప్పేసి సెంట్రలైజ్ చేశారు అధికారాన్ని. అప్పటికున్న పరిస్థితులను బట్టి ఈరోజు ఏదైనా జరగాలంటే ఢిల్లీ కేంద్రంగానే అయిపోయింది మన పరిస్థితి. అంటే రాజ్యాంగంలో మార్పులు చేసుకోవాల్సిన ఏ ఏ అయితే చేసుకోవాలో వాటి గురించి ఆలోచించట్లా. కేవలం అంబేద్కర్ గారిని ఒక దేవుడి కింద చేసేసో, లేకపోతే దాన్ని నేను ఇందాక చెప్పినట్టు ఒకసారి రివిజన్ చేసుకోండిరా అంటేనేమో దాన్ని మళ్ళీ రెన్యూల్ చేసేసుకుంటాను. అంటే కేవలం అంబేద్కర్ గారిని ఒక పేజీలకి, పుస్తకాలకి, విగ్రహాలకి మాత్రమే పరిమితం చేశారు తప్ప నిజమైన ప్రజాస్వామ్యం లేదు. ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాలకి ఆ వజ్రోత్సవాలు జరుపుకుంటున్నాం. గాంధీ గారు అన్నాడండి, రాజ్యాంగం రాసుకుంటాం గొప్ప కాదు, ఆ రాజ్యాంగ ఫలాలు చిట్ట చివరి పౌరుడికి కూడా అందాలి, అప్పుడే నిజమైన రాజ్యాంగం. మరి నిజంగా చిట్ట చివరి పౌరుడికి ఈరోజు ఉందా? మీరు చూడండి, చట్టంలో ఉన్న లోపాలను కూడా అనుకూలంగా చేసుకుని ఎంతోమంది ఈ రోజున అసలు జైలుకి కూడా వెళ్ళకుండా అంటే ఇష్టం వచ్చినట్టు బయట తిరుగుతున్నారు, వాళ్ళకి ఎన్నో పదవులు అనుభవిస్తున్నారు. నిజంగా చిన్న తప్పు చేసిన వాళ్ళు కూడా జైల్లో మగ్గిపోతున్నారు, వాళ్ళకి బెయిల్ రాక, వాళ్ళకి డబ్బులు లేక. న్యాయం ఖరీదైపోయింది. ప్రజాస్వామ్యం ఏంటంటే ఆ డెమోక్రటిక్ వాల్యూ ఎక్కడున్నాయి? ఏదైనా మాట్లాడితే అంటే స్వేచ్ఛకి బరితెగింపుకి మధ్యలో ఉన్నటువంటి గీతను అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏదైనా మాట్లాడేస్తే ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తారు, మన దేశాన్ని వ్యతిరేకిస్తారు, దేశ మూలాలని వ్యతిరేకిస్తారు, ఈ సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాల్ని వ్యతిరేకిస్తారు. తప్పు అన్నామనుకో మళ్ళీ తీసుకెళ్ళి రాజ్యాంగం గోడ వెనకాల దాక్కుంటారు. రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మా మాట్లాడే హక్కు ఇచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది అంటారు. అరే భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది కానీ బరితెగింపు ఇవ్వలా. రాజ్యాంగం కొన్ని పరిమితులు విధించింది ఎక్కడికెక్కడ. ఎంత మెజారిటీలో ఉన్న కృష్ణ గారు, ఎంత మెజారిటీలో వచ్చిన ప్రభుత్వం కూడా, సపోజ్ ఒక రాష్ట్రంలో ప్రభుత్వం పెద్ద మెజారిటీతో వచ్చింది, అయినా సరే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నాకు కృష్ణ గారు అంటే ఇష్టం, శ్రీనివాస్ అంటే ఇష్టం, వీళ్ళిద్దరిని ఆ జిల్లాకు కలెక్టర్ ఈ జిల్లాకు కలెక్టర్ చేసేద్దామంటే కుదరదు. దానికి ఒక పరిమితులు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
అలా ఎక్కడికెక్కడ రాజ్యాంగం హక్కులు ఇచ్చింది, పరిమితులు విధించింది. మనకి ఏది హక్కో ఏది పరిమితో తెలుసుకోవడమే నిజమైన ప్రజాస్వామ్యం. దాని లోబడే మనం ఉండాలి. నిజంగా కృష్ణ గారు, ఇన్ని కులాలు, ప్రాంతాలు, ఇన్ని భావాలు, ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని మతాలు, ఇన్ని సంస్కృతులు ఉన్నటువంటి దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. అయినా కూడా మనం ఏక ఏకత్వంగా ఉన్నాము అంటే ఇక్కడ ఉన్నటువంటి వేల సంవత్సరాలు ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ ఖచ్చితంగా కుటుంబ వ్యవస్థ కాపాడుతుంది మనల్ని. పాలకులు ఇంకొకరు ఎవరు కాపాడట్లా. మనకి అండగా ఉంటుంది ఏదన్నా ఉందంటే కొన్ని లోపాలు ఉన్నా కూడా రాజ్యాంగం అండలో ఉండటం వల్లనే మనం ఇలా ఉన్నాం.
Okay
ఖచ్చితంగా అటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. నిజమైన ప్రజాస్వామ్యం ఏంటి, నిజమైన రాజ్యాంగ విలువలు ఏంటి, అంబేద్కర్ ఆలోచన విధానం ఏంటి అన్నది తెలుసుకోవాలి.
okay okay sir, thank you so much అండి.